ఇలా పెట్టుకుంటే మనము అల్లం కనీసం ఐదారు నెలలు ఫ్రెష్గా తాజాగా ఉంచుకోవచ్చు. మనం మార్కెట్ నుంచి ఎక్కువగా తెచ్చుకుంటుంటాం కదా అల్లం, ఉట్టిగా పెడితేనేమో అది బూజు వస్తూ ఉంటుంది, కుళ్ళిపోతూ ఉంటుంది. ఈ విధంగా మనం చేసి పెట్టుకున్నామంటే ఐదారు నెలలు స్టోర్ ఉంటుందండి. ముందుగా వాటి పిలకలన్నీ ఇలా తుంచేసుకొని వాటర్లో రెండు మూడు సార్లు కడిగేసి ఒక అరగంట నానబెట్టుకోవాలి. అరగంట నానబెట్టుకుంటే ఇలా క్లియర్గా మట్టి అంతా పోతుంది వాటికి. వీటిని తీసుకొని మొత్తం ఒక క్లాత్ పైన వేసేసి ఈ అల్లంని మొత్తం ముందుగా తడి లేకుండా తూడ్చుకోవాలి. ఇలా తడి లేకుండా తూడ్చుకున్నాక మరొక అరగంట సేపు మనం ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే వాటి తడి అంతా పోతుంది. ఇలా పొడిగా మారిన అల్లంని ఇలా న్యూస్ పేపర్లో ఇలా క్లోజ్ చేసేసి ఒక కవర్ పౌచ్ లాగా చేసేసుకొని మనం ఒక ప్లాస్టిక్ బాక్స్లో పెట్టుకున్నాము అంటే కనీసం ఆరు నెలలు తాజాగా ఉంటుంది. సో యూజ్ అవుతుంది అంటే ఒకసారి ట్రై.